హాయ్ అందరికీ, welcome to my channel. ప్రతి వారం లాగే ఈ వారం ఈనాడు మ్యాగజైన్లోని పదకేళి పూర్తి చేశాను. అందులో నాకు తెలియని ఆధారాలు కూడా ఉన్నాయి. అలాగే పోయిన వారం తెలియని ప్రశ్నల ఆధారాలు చెప్పాను కదా, వాటికి సమాధానాలు ఈ వీడియో చివరిలో చెప్తాను. ఇప్పుడు ఈ వారం పదకేలిలోని ఆధారాలు సమాధానాలు చెప్తాను. ముందుగా అడ్డం సమాధానాలు చూద్దాం. 1 పాము అంటే పన్నగం. 3 వండటానికి ఉపయోగించే గొడుగు కాని గొడుగు అంటే పుట్టగొడుగు. 6 దంతం అంటే పన్ను. 7 భూమి అంటే ధరిత్రి. 8 మగువ అంటే మాలిని. 9 యజ్ఞమా అంటే యాగమా. 10 కష్టజీవికి అటు ఇటు ఉండేవాడు అంటే కవి. కష్టజీవిలో మొదటి చివరి అక్షరం కవి. 12 బాదం లేదా జీడిపప్పు లాంటివే ఒక రకం ఎండుపప్పు అంటే పిస్తా. 13 చుట్టరికం లేదా బంధుత్వం అంటే వావి, వావి వరసలు అంటారు కదా. 15 పదో తిథిలో భాగమైన అవస్థ అంటే పదో తిథి దశమి కదా, అవస్థ అంటే దశ. 17 నూనె పోసి పత్తి వేసి వెలిగించడానికి చిన్న మట్టి దొన్నె అంటే 19 పొట్ట లేదా ఉదరం అంటే కడుపు.
ప్రమిద.
20 తరువాత అంటే అనంతరం. 21 సేవలు అంటే సపర్యలు. 23 గోదా అంటే బరి. 24 దారిద్ర్యం అంటే లేమి. 25 తలపు అంటే భావన. 26 మొత్తం వర్షం అంటే వానంతా. 27 నెచ్చలి లేదా చెలికత్తె అంటే సఖి. 29 ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు దుర్యోధనుడికి భ్రమ కల్పించిన భవనం అంటే మయసభ. 30 క్షీరం అంటే పాలు. 32 అలవి మాలిన గొడ్డు చాకిరి అంటే వెట్టి, వెట్టి చాకిరి అని కూడా అంటారు కదా. 33 విశదంగా సవిస్తరంగా అంటే వివరంగా. 35 జైలు అంటే చెరసాల. 38 గతి తప్పిన గతి అంటే ముందుది వెనక, వెనక ముందు రాయాలి, తిగ.
39 నుయ్యి అంటే బావి. 41 హాలిడేనా అంటే సెలవా. 43 పెళ్లి కొడుకు అంటే వరుడు. 45 అర్ధాంగి, దీనికి ఇక్కడ సరిపోయే సమాధానం నాకు తెలియలేదు. 46 పిన్నమ్మ అంటే పినతల్లి. 47 వినాయకుడు అంటే గణపతి. ఇవి అడ్డం ఆధారాల సమాధానాలు. ఇప్పుడు నిలువు ఆధారాలు సమాధానాలు చెప్తాను. 1 నిలువు పూర్వాద్రి లేదా తూర్పుకొండ అంటే దీనికి సమాధానం నాకు తెలియలేదు. 2 రామాయణంలో ప్రస్తావనకు వచ్చే ఒక పర్వతం అంటే గంధమాదనం. 3 కుమార్తె అంటే పుత్రిక. 4 ఏట లేదా మేషి అంటే గొర్రె. 5 కార్యాలయంలో క్లర్క్ అంటే గుమాస్తా. 6 సేవకుడు అంటే పనివాడు. 11 అక్కినేని నాగేశ్వరరావు సినిమా ఖాళీ నారాయణ గుర్తుందా అంటే విప్రనారాయణ, విప్ర 2 అక్షరాలు. 12 పిమ్మట అంటే పిదప. 14 వసుధ అంటే విపుల. ఇది నాకు కరెక్టా లేదా అని డౌట్, వచ్చే వారం వీడియోలో చెప్తాను తప్పైతే. 16 నిండు నూరేళ్లు వర్ధిల్లు అంటే శతమానం భవతి, ఈ పేరుతో ఒక సినిమా కూడా ఉంది కదా. 18 సొగసు నిగనిగలు అంటే మిసమిసలు. 19 చంద్రుడిని చూసి వికసించే పూలు లేదా ఉత్పలాలు అంటే కలువలు. 20 శత్రువు అంటే అరి. 22 తిరగబడిన ఇల్లాలు అంటే భార్య అని, అయితే ముందుది వెనక్కి మనకు ముందు రాయాలి భార్య. 23 కానుక అంటే బహుమతి. 26 వ్యాపారానికి పేరు పడిన వారి కులదేవత అంటే వాసవి. 28 మన్ను అంటే మట్టి. 30 సగం తలపాగా అంటే పాగా. 31 ప్రభు లేదా యజమాని అంటే దొర. 32 ధర అంటే వెల. 34 ముగ్గు అంటే రంగవల్లి. 35 కర్ణం అంటే చెవి. 36 పోలిక అంటే సామ్యం. 37 గుండు చేయించుకుని తల వెనుక కొంచెంగా ఉంచుకునే జుట్టు తలకిందులుగా అంటే పిలక.
39 అద్దె లేదా కిరాయి అంటే బాడుగ. 40 ఉత్తర రామాయణంలో ప్రస్తావనకు వచ్చే పవిత్ర నది. ఇది కూడా సరిపోయే సమాధానం తెలియలేదు. 42 వర్షం అంటే వాన. 44 చెక్కిలి అంటే చెంప. ఇవి ఈ వారం నేను రాసిన ఆధారాలు సమాధానాలు. వీటిలో నాకు తెలియనివి 3 ఆధారాలు ఉన్నాయి. అవన్నీ ఒకసారి చెప్తాను చూడండి. అడ్డం 45 అర్ధాంగి, ఇంకా నిలువైతే 1 పూర్వాద్రి లేదా తూర్పుకొండ.
అర్ధాంగి తూర్పు కొండ లేదా పూర్వ.
40 ఉత్తర రామాయణంలో ప్రస్తావనకు వచ్చే పవిత్ర నది.
ఉత్తర రామాయణంలో ప్రస్తావనకు వచ్చే పవిత్ర నది.
ఇవి నాకు తెలియనివి. వీటిలో మీకు వేటికైనా సమాధానాలు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇప్పుడు పోయిన వారం అడిగిన తెలియని ప్రశ్నలకి ఆధారాలు చెప్తాను చూడండి. 1 సంకేతం అని ఉంది కదా, ప్రతీక. చక్కని పలువరుస కలిగిన స్త్రీ అంటే సుదతి. అడ్డం 6తో కుమార్తె, ఒక అక్షరం ఇది, సు వచ్చింది అడ్డం 6 కదా, ఒక అక్షరం త, సుత. ఒక ఆభరణం లేదా శిరోభూషణం అంటే నాగరం. బియ్యంలో నాణ్యమైన రకాలు అంటే సన్నాలు. మించినది మన అదుపులో లేనిది అంటే అతీతం. ఇది ఈ వారం ఈనాడు పదకేలు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే కామెంట్లో చెప్పండి. మళ్ళీ వచ్చే వారం మరో వీడియోలో కలుద్దాం.